Rayadurgam పట్టణంలోని 28, 29 వార్డులలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు పర్యటించారు. మంగళవారం ఉదయం స్థానిక టీడీపీ నేతలతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుపై వివరిస్తూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా తల్లికి వందనం, సామాజిక పెన్షన్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు అందుతున్నాయా అంటూ ఆరా తీశారు. ఆర్థిక ఇబ్బందుల్లోనూ చంద్రబాబు ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ఒక్క హామీని అమలు చేస్తోందని విలేకరులతో మాట్లాడుతూ చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు టంకశాల హనుమంతు, కాంబ్లే రాజశేఖర్, ధనార్జున, బుల్లారి జ్యోతి, చెన్నవీర, మాంతా శ్రీనివాసులు, జావీద్, పలువురు టీడీపీ పట్టణ నాయకులు, మాజీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
తల్లికి వందనం పడలేదంట.
ಇಲ್ಲೊಂದು ಕೊಡ್ಸಿ, ಇಲ್ಲೊಂದು ಕೊಡ್ಸಿ.
ಅಕ್ಕ ಒಳಗಂತ ಕರ್ಕೊಂಡು ಹೋಗಕ್ಕ
ఈ పక్క రోడ్డు మాట్లాడుతున్నాను.
పట్టుకున్నట్లుంది అది కొంచెం రావాలని.
అది దానికే ఆపరేషన్ చేయలేకపోతున్నారు. అది స్ట్రెంగ్తన్ కావడానికి ఎక్విప్మెంట్స్ ఇచ్చారు.
ఇది ఇచ్చినారు సార్, వెహికల్ 10 కేజీలు ఇచ్చినారు. వేయాల.
KTS.
KTS.
Degree final ఇయరా, second ఇయరా?
first year అయింది sir, second year.
Second year.
Pass అయినావా ఫస్ట్ ఇయర్?
బాగుందండి, చదువుకుంటుంది బాగానే.
లేదా? ఉంటే ఇప్పిద్దాం.
రానా?
ఎవరెవరికి ఏమేమి వచ్చినాయో చెప్పండి. నీకేమొచ్చింది తల్లి? పెన్షన్ వస్తుందా? నెల నెల ఇస్తున్నారు. ఏం పేరమ్మా? నీ పేరమ్మా? నీకు పెన్షన్ వస్తుందా? చంద్రబాబు సార్ వచ్చినాక 1000 రూపాయలు పెరిగింది కదా, 3000 వచ్చేది 4000 వస్తుంది. మీకు గ్యాస్ పడిందేమో డబ్బులు? నీకు పెన్షన్ వస్తుందా? నీకు తల్లి
గ్యాస్ సిలిండర్ పడినాయి, పెన్షన్ కానీ వస్తాయి.
గ్యాస్ డబ్బులు పడినాయి, పెన్షన్ వస్తుంది. మనమలకి మనవరాలకి డబ్బులు వచ్చినాయా? స్కూల్కి పోతారా? లేదంగా. ఓకే. మీకమ్మా, మీ పిల్లలకంతా డబ్బులు వస్తున్నాయా? స్కూల్కి పోయే పిల్లలకి?
ఆయన పెట్టుకున్నాడు.
మళ్ళీ అది కట్టుకోండి మీరు.
అది బేస్మెంట్ మేసింది కానీ కట్టించారల్లా, లేకుంటే బెర ఊరికి పిక్కంటారు అంటారు. దానికి పట్టలేదు, లోను రాదంటారు కదా సార్. మరి ఎట్లా?
పట్టా లేకపోతే లోన్ రాదు. అంటే నీకు నీ పేరుతో ఒకసారి ఇల్లు ఇచ్చినాక ఇంకా నీ జీవితంలో రెండోసారి ఇల్లు ఇవ్వదు గవర్నమెంట్. ఒక కుటుంబానికి ఒకసారే జీవితకాలంలో ఇల్లు ఇచ్చేది.
మరి పట్టానే వస్తలేవు కదా సార్, పట్టలు లేవు కదా.
కాదమ్మా, నీకు ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు వచ్చిందంట కదా.
వాళ్ళు వేరే, వాళ్ళు వేరే.
చూడు, అది మీకు అర్హత ఉంటే కట్ అవుతుంది.
పోదాం అన్న, అయితే ఆకలి. టిఫిన్ చేయలేదు, టిఫిన్ చేయలేదు అన్నాడు.
లేదు, టైం అవుతుంది 11 అవుతుంది టైము.
సిలిండర్లు డబ్బులు పడినాయమ్మా?
11 అవుతుంది టైం, అట్లా ఏం తినలే. సార్, సార్ అంగవైకల్యం ఉంది, ఏం పని చేస్తారు, పెన్షన్ రావడం లేదు సార్.
పెన్షన్ అంటే సవరంలో అప్లై చేస్తాం.
సాధారణ అప్లై చేసినాం సార్, మొన్న డాక్టర్ చూపించుకొచ్చాము.
సర్టిఫికెట్ వస్తే అప్లై చేయి. పెన్షన్
వస్తాను.
సిలిండర్ డబ్బులు వచ్చినాయి, మీ పిల్లలకు డబ్బులు వచ్చినాయి, పెద్ద ఆయన పెన్షన్ వస్తుంది.
ఓకే సార్.
అట్లా చుట్టేసుకొని వస్తాడు సార్, అట్లా ఒక రౌండ్ కొట్టేసుకొని
ఇంకోటి కొట్టాలి అది పేరు 1/2/31లో.
సార్
నా నా
ఈడైద్దామా వాయిస్
అన్నా.
Okay sir.
సరమ్మా
Okay sir. అన్న కొద్దిగా. Okay sir.
Gas cylinder డబ్బులు వస్తున్నాయమ్మా.
గురన్న కొద్దిగా వెనక్కి రా గురన్న, కొద్దిగా వెనక్కి రా, వెనక్కి. Okay sir.
కాళ్ళు పడేరు అంటున్నారు.
ఎన్నికల హామీల్లో 80% పైగా అమలు చేసిన చరిత్ర కలిగిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి అన్ని వర్గాల్లోనూ అనూహ్యమైన సానుకూల స్పందన లభిస్తూ ఉంది. ప్రజలు పెద్ద మనసుతో మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. మాకు పెరిగిన పెన్షన్ సక్రమంగా సకాలంలో అందిస్తూ ఉన్నారని చెప్పేవాళ్ళు. మా పిల్లలకు ఇద్దరికి తల్లికి వందనం పడింది, ముగ్గురికి పడింది, మా పిల్లలు ఎంతమంది స్కూల్కి పోతూ ఉంటే అంతమందికి డబ్బులు వేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిదని పేద కుటుంబాల తల్లులు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే సూపర్ 6 పేరుతో మేమిచ్చిన హామీల్లో ఇప్పటికే దాదాపు అమలు చేస్తూ ఉన్నాం. పెన్షన్లు పెంచాం, 3 గ్యాస్ సిలిండర్లు ఏడాదికి ప్రతి కుటుంబానికి అందజేస్తూ ఉన్నాం. అట్లాగే తల్లికి వందనం దాదాపు 10,000 కోట్ల రూపాయల డబ్బులు నిరుపేద తల్లులకందరికీ ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ పేరుతో ఇచ్చే డబ్బులు త్వరలోనే అందుతూ ఉన్నాయి. ఆగస్టు 15 నుంచి మహిళలకు, అక్కా చెల్లెలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తూ ఉన్నాం. ఇన్ని హామీలు ఒకే ఏడాదిలో, తొలి ఏడాదిలో ఆర్థిక సంక్షోభంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేయడం అనేది చాలా సాహసోపేతమైన చర్యలు. ఇవన్నీ ఇవి చేయగలిగే దమ్ము ధైర్యం ఒక చంద్రబాబు నాయుడు గారికి తప్ప మరో నాయకుడికి ఉండదు. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారి చల్లని పాలనలో ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. నిరుపేద కుటుంబాల్లో సంతోషం వ్యక్తమవుతూ ఉంది. పేదల ముంగిళ్ళల్లోకి ఆనందాన్ని తెచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ప్రతి కుటుంబము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.